podili పట్టణం టైలర్స్ కాలనీ నందు Podili C I Mallikarjunarao, Podili S I Kotaiah, Konakanametla S I Madhavarao, T P Palli S I ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సోమవారం తెల్లవారుజాము నుంచి ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు టైలర్స్ కాలనీ నందు పోలీసులు ప్రతి ఇంటిని అనుమానిత వ్యక్తులను, అనుమానిత వస్తువులను, సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలను తనిఖీలు చేసి ఇరవై ఆరు వాహనాలను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు మండలాల ఎస్ఐలు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో బజారా? ఈ కొట్టెవరిది?
నాదే.
నీదేనా? మరి ఇది కొట్టాడైతే నువ్వు ఏడ కూర్చున్నావు?
ఏముంది, ఎవరి ఊర్లో ఆడు.
ఉమ్.
ఏదో పిల్లలు కూర్చోడు
అదే అదేలే, సరేలే, ఏదో ఒకటి అమ్ముకోవాలిగా.
Free product.
Vijayababu.
నీ సొంత ఇల్లు అది కాదు కదా, ఎక్కడ కొన్నావు నువ్వు?
క్లియరెన్స్ ఒంగోలులో సార్, క్లియరెన్స్ లెటర్ కూడా తెచ్చుకున్నాను. రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగులో కొన్నాను.
ఆ.
అక్కడ ఉన్నాయి కావాలి, అక్కడ పోవడానికి వెహికల్ లేక కాగితాలు బీరువాలో ఉన్నాయి.
సరేలే, ఊరి పేరు మీద ఉంది మేనేజింగ్ పార్ట్నర్.
నా నాది నాదే సార్, రాదు కదా సార్, కొన్నారు చిన్న అసలు నాకు.
నీ పేరు రాజా? నువ్వు లాస్ట్ బొమ్మ, నేనేం చేసేది? ఎప్పుడు డేట్ ఆఫ్ బర్త్?
సార్ కూడా.
బాగానే.
మా ఎస్పీ గారు, ప్రకాశం ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మా సర్కిల్ పరిధి పరిధిలో పొదిలి ఎస్ఐ గారు, konakanametla ఎస్ఐ గారు, అట్లాగే తర్లుబాడు ఎస్ఐ గారు, మేమందరం కూడా మా సర్కిల్ స్టాఫ్తో కలిపి కార్డన్ సెర్చ్ అంటే ఏదైనా అనుమానమైన గంజా ఆర్టికల్స్ కానీ, గంజా కానీ, కత్తులు కానీ, అట్లాగే బైక్స్ కానీ అన్నిటి మీద సీక్రెట్గా కార్డన్ సెర్చ్ చేయమని చెప్పారు. మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారము నేను మా ఎస్ఐస్, ముగ్గురు ఎస్ఐస్తో వాళ్ళ స్టాఫ్తో కలిసి ఈరోజు పొదిలి పట్టణంలోని టైలర్స్ కాలనీలో కార్డన్ సెర్చ్ మూడు మేము టీములుగా డివైడ్ అయ్యి అంతా కాలనీ మొత్తం కూడా కార్డన్ సెర్చ్ చేశాము. ఈ ఆపరేషన్లో భాగంగా మొత్తం కూడా ఈ రికార్డులు లేని మొత్తం ఇరవై ఆరు మోటార్ సైకిల్ మేము సీజ్ చేయడం జరిగింది. మా ఈ ఇరవై ఆరు వెహికల్స్ సీజ్ చేయడానికి సహకరించిన మా ఎస్ఐలకి, అట్లాగే మా తోటి మా సిబ్బంది అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అట్లానే మళ్ళీ ఇంకోసారి వేరే అనుమాన అనుమానంగా ఉన్న ప్రాంతాల్లో కూడా కార్డన్ సెర్చ్ చేసి చట్ట ప్రకారము వాళ్ళ మీద ఏదైనా ఇల్లీగల్గా ఉంటే మటుకి చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.